నలుగురి అన్నదమ్ముల కథ. విక్రమార్కుడు అమితమైన సహనవంతుడు. అందుకే ఈసారి కూడా ఏ మాత్రం విసుగు చెందక చెట్టుపై నుండి బేతాళుడిని క్రిందకు దించి భుజంపై వేసుకుని నడకను ప్రారంభించాడు. రాజా, విసుగు చెందని నీ సహనానికి చేతులు జోడించి మ్రొక్కవలసిందే. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఓ కథను చెప్తాను విను అంటూ బేతాళుడు కథను ప్రారంభించాడు. పూర్వం చంద్రపురి అనే గ్రామంలో నలుగురన్నదమ్ములు ఉండేవారు. తల్లి తండ్రి చాటు బిడ్డలుగా వారికి కాలం సుఖంగా గడిచిపోసాగింది. విధి విచిత్రమైనది కదా. కొద్దికాలం తేడాతో వారి తల్లి తండ్రి మరణించారు. అప్పటి వరకు ఏ విద్యలోనూ నైపుణ్యం సాధించని ఆ నలుగురికి బ్రతకటం కష్టంగా మారింది. ఒకనాడు పెద్దవాడు మిగిలిన ముగ్గురితో, తమ్ముళ్ళు, మనం ఇంతకాలం ఏ విద్యలోనూ నైపుణ్యం సాధించలేదు. కనుక మనకి ఏ విధమైన గుర్తింపులేదు. అదీకాక బ్రతకటానికి అవసరమైన దానిని ఏదీ మనం సాధించకపోవటం వల్లనే మనకిన్ని కష్టాలు. మనం వీలైనంత త్వరగా ఏదో ఒక విద్యలో నైపుణ్యం సాధించి మనం ఎవ్వరికీ తీసిపోమని నిరూపించుకోవాలి అని అన్నాడు. మిగిలిన ముగ్గురూ సరే అన్నారు. తిరిగి పెద్దవాడు ముగ్గురితో ఇలా చెప్పాడు. తమ్ముళ్ళు, మన నలుగురం నాలుగు ప్రక్కలకు పోదాం. సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత నలుగురం అడవిలో ఉన్న దేవిగుడి దగ్గర కలుసుకుందాం. అప్పటికి మనందరం ఏదో ఒక విద్యలో నైపుణ్యం సాధించి తీరాలి. అలాగేనంటే అలాగే అనుకుని నలుగురూ నాలుగు ప్రక్కలకు వెళ్ళిపోయారు. సంవత్సరకాలం ఇట్టే గడిచిపోయింది. అనుకున్నట్లుగానే నలుగురు అడవిలో ఉన్న దేవి గుడి వద్ద ఒకరినొకరు కలుసుకున్నారు. ముందుగా పెద్దవాడు తను సాధించిన విద్య గురించి మిగతా ముగ్గురికి ఈ విధంగా చెప్పాడు. తమ్ముళ్ళు, ఈ సంవత్సరకాలంలో నేనో అపురూపమైన విద్యను సాధించినాను. ఏదైనా చనిపోయిన దాని ఎముకల్లో ఒక్క ఎముక దొరికినా చాలు, నేను ఆ ఎముకతో ఆ మృత కళేబరాన్ని సృష్టించగలను. ఆ మాటకు రెండవవాడు, నేను ఆ కళేబరానికి రక్తమాంసాలను సృష్టించే విద్యను సాధించాను అని చెప్పాడు. మూడవవాడు, అన్నయ్యలు, నేను రక్తమాంసాలతో చచ్చుపడి ఉన్న మృత కళేబరానికి తగ్గ చర్మాన్ని సృష్టించే విద్యను సాధించుకొచ్చాను అని చెప్పాడు. నాలుగవవాడు ఆనందంగా, అన్నయ్యలు, నేను సాధించిన విద్య మీరు నేర్చిన మూడు విద్యల కంటే ఉత్తమమైనది. మీ ముగ్గురూ సృష్టించి మృత కళేబరానికి గాలి ఊది ప్రాణం పొయ్యగల విద్యను సాధించాను అంటూ ఆనందంగా చెప్పాడు. సరే, మన విద్యలు ప్రదర్శిద్దాం అని ఆ చుట్టుప్రక్కల వెతగ్గా వారికొక సింహం ఎముక దొరికింది. ఆ ఎముకతో మొదటివాడు తన విద్యతో సింహం అస్థిపంజరాన్ని తయారుచేశాడు. రెండవవాడు దానికి తగ్గరకతమాంసాలను సృష్టించాడు. మూడవవాడు వాటిపైన చర్మం సృష్టించాడు. నాలుగవవాడు గాలి ఊది దానికి ప్రాణాలు పోశాడు. అప్పుడే నిద్రలేచినట్లు కళ్ళు తెరిచిన సింహం ఎదురుగా కనిపించిన ఆ నలుగురిని చంపి తిని తన దారిన తాను పోయింది. రాజా, విన్నావుగా ఈ కథ. ఇందులో ఆ నలుగురి చావుకు కారణం పెద్దవాడు కదా.
ఆ దోషం అతనికే అంటుతుంది కదా అంటూ బేతాళుడు విక్రమార్కుడిని ప్రశ్నించాడు. ఆ పాపం పెద్దవాడిది కాదు. అతడు తనకు దొరికిన ఎముకదేనిదో తెలియక తన విద్యతో దాని అస్థిపంజరాన్ని సృష్టించాడు. రెండవాడు మాంసాన్ని, మూడవవాడు చర్మాన్ని సృష్టించాకనే అది సింహం అని వారికి స్పష్టంగా అర్థమయ్యింది. సింహం క్రూరజంతువు, దాన్ని బ్రతికిస్తే అది తమ ప్రాణాలకు ముప్పు కలిగించవచ్చు అన్న విచక్షణ లేకుండా నాలుగవవాడు దానికి ప్రాణం పోశాడు. అపురూపమైన విద్యను నేర్చిన వాడికి దానిని ఎటువంటి సమయంలో ప్రదర్శించాలి అన్న విచక్షణ జ్ఞానం లేకుంటే అది వాడితో పాటు ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పును కలిగిస్తుంది. కనుక ఆ ముగ్గురి మరణానికి కూడా నాలుగవ వాడేకారకుడు అని అన్నాడు. అలా విక్రమార్కుడికి మౌనభంగం కలగటంతో బేతాళుడు తిరిగి మాయమైపోయి చెట్టును ఆశ్రయించాడు. మీరు మరికొన్ని ఇలాంటి కథలను వినాలనుకుంటే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఓం సాయిరాం.